శ్రీ బోరంచ పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్న రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పులిమామిడి రాజు సదాశివపేట పట్టణ సమీపంలో గల శ్రీ మార్కండేయ కాలనీలో నూతనంగా నిర్మించిన ఆలయంలో శ్రీ బోరంచ పోచమ్మ తల్లి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. ఇందులో భాగంగా గణపతి పూజ, అగ్ని ప్రతిష్ఠ, ముఖ్య దేవత ఆవాహనం, యంత్ర ప్రతిష్ఠ, యజ్ఞం, పూర్ణాహుతి తదుపరి తీర్థప్రసాదాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు గంగారం సిద్దిరాములు, శ్యామరావు, మల్లప్ప, చంద్రమౌళి, రామచంద్ర, మనోహర్, సురేష్, హరికృష్ణ, రాము, నరసింహ, వీరేశం, అరుణ్ కుమార్, సాయన్న, రాజు, ఈశ్వరయ్య, సదానందం, నరేష్, మధు మరియు పిఎంఆర్ యువసేన నాయకులు రాగం అనిల్, తాల్మెల్ల రాము, మనోజ్, అఖిల్, సోమశంకర్, నరసింహులు మొదలగిన వారు పాల్గొన్నారు.
ప్రణతాకృతాం రౌద్రాయే నమో నిత్యాయే గౌర్యే ధాత్రే నమో నమః. జ్యోత్స్నాయే చేందురూపిణ్యే సుఖాయే సతన్ నమః. కళ్యాణే ప్రణతామృతే శుద్ధే కూర్మే నమో నమః. నైరుత్యాం భూభృతా లక్ష్మే సర్వాణ్యేషే నమో నమః. దుర్గాయే దుర్గపారాయే సారాయే సర్వకారిణ్యే ఖ్యాత్యే దేవకృష్ణాయే ధూమ్రాయే సతన్ నమః. అతి సౌమ్యాతి రౌద్రాయే నతాస్తస్యే నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయే దేవీ కృత్యే నమో నమః. జగదంబ విశ్వపాలిని మాత కీ జై. నివారిణే మయోపపాదితే తుభ్యం వాససే ప్రతిగృహతాం. కళ్యాణం.
పరమం.